నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ఎవరైతే గృహ కార్మికులు ఉన్నారో, ఇళ్లల్లో పనిచేసే కార్మికులు, వాళ్లకు శుభవార్తని చెప్పుకోవచ్చు. అలాగే గత 15-20 రోజులుగా అయితే వాళ్లకు సంబంధించిన స్టాంపింగ్ అయితే నిలిపివేశారు. అలాగే వీసాల గడువు ముగుస్తూ ఉందని చెప్పి చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే కువైట్కు సంబంధించి ఇండియాలో ముంబైలో ఉన్న కువైట్కు సంబంధించిన కన్సులేట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొత్త అధికారి రావడం జరిగింది. ఆయన సోమవారం బాధ్యతలు స్వీకరిస్తే మంగళవారం నుంచి ఈ యొక్క ప్రాసెస్ మొదలైనట్లు సంబంధిత ఏజెన్సీలు మనకు తెలిపాయన్నా. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే స్టాంపింగ్ కు సంబంధించి కొత్త ధరలు కూడా అమల్లోకి వచ్చాయి. 10,000 ఉన్న ధర 9,000, 9,500 ఉన్న స్టాంపింగ్ ధర ప్రస్తుతం 14,000 అయినట్లు కొన్ని ట్రావెల్ ఏజెన్సీలు తెలుపుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు గమనించగలరు. ఈ యొక్క ధరలు పెరిగాయి కాబట్టి మన పైన అదనపు ఆర్థిక భారం పడుతూ ఉంది. చాలా మంది మెడికల్ పాస్ అయిపోయి అగ్రిమెంట్ వచ్చి కూడా చాలా మంది స్టాంపింగ్ కాకపోవడంతో అయితే కువైట్ కు రావడం ఆలస్యమయ్యింది. అలాగే కువైట్ లో ఉన్న యజమానులు వీసా తీసిన వారేమో ఇంకా రాలేదు ఇంకా రాలేదని చెప్పేసి చాలా మందిని అయితే ఇబ్బందులు పెట్టారు. ఆ యొక్క ఇబ్బందులు అయితే తొలగిపోయాయి. ఇప్పుడైతే స్టాంపింగ్ ధర పెరిగింది కాబట్టి మీ యొక్క యజమానికి వీసా తీసిన వ్యక్తికి కూడా చెప్పండి, స్టాంపింగ్ ధరలు కూడా 3 నుంచి 4 వేలు పెరిగినట్లు మనకు సమాచారం అందుతూ ఉంది. అలాగే ఎవరైనా కానీ స్టాంపింగ్ పూర్తి చేసినట్లయితే తప్పకుండా వారైతే స్టాంపింగ్ ధర ఎంత ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్కు వస్తూ ఉన్న భారతీయ గృహ కార్మికులకు, భారతీయ కార్మికులకు ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. దాదాపు 15 నుంచి 20 రోజుల పాటు స్టాంపింగ్ ను నిలిపివేసిన నేపథ్యంలో ప్రస్తుతం తిరిగి ప్రారంభమైంది. కాబట్టి స్టాంపింగ్ పూర్తి చేసిన వారు తప్పకుండా కామెంట్ రూపంలో దానికి సంబంధించిన ధర ఎంత ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ధరలు పెరిగిన నేపథ్యంలో చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా కామెంట్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.